Hi friends, welcome back to Heavenly Things. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. ఒక చిన్న బౌల్ బూడిద గుమ్మడికాయ ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. పెద్ద ఉసిరికాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క, పుదీనా, కొత్తిమీర తీసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గుమ్మడికాయలో నైంటీ సిక్స్ పర్సెంట్ వాటర్ ఉంటుంది, టెన్ పర్సెంటే క్యాలరీస్ ఉంటాయి. గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవడం వల్ల vitamin B one, B two, B six, vitamin D, calcium, beta carotene, fibre పుష్కలంగా ఉంటాయి. అలాగే గుమ్మడికాయలో ఉండే iron, potassium, calcium, zinc, copper ఆరోగ్యానికి వివిధ రకాలుగా ఉపయోగపడతాయి. వెయిట్ లాస్లో ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతుంది. ఈ గుమ్మడికాయ పేస్ట్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న వాటర్ని గ్లాస్లోకి తీసుకుందాం. ఎర్లీ మార్నింగ్ పరగడుపున ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవడం వల్ల బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. లెమన్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. కావాలంటే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉన్న బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఓన్లీ బూడిద గుమ్మడికాయ అయితే టేస్ట్లెస్ అనమాట, వాటర్లా ఉంటుంది. మనం ఈ జ్యూస్లో ఆమ్లా, పుదీనా, కొత్తిమీర, అల్లము, నిమ్మకాయ వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ జ్యూస్ని ఎందుకు మిస్ అవుతారు? తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.